హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి ఆ బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ బంధం గురించి తెలుసుకోవాల్సిన ఒక పెద్ద రహస్యం ఇప్పటికైనా గ్రహించమ్మా, నిర్లక్ష్యం చేస్తే కష్టాలు తప్పవని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు బాబాగారు మనకి అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక బాబాగారు ఇప్పటికే నీకు చాలా నీ బంధంలో చాలా అలసిపోయావు, ఎన్నోసార్లు మనసులో అనుకుంటున్నావు, అయ్యో బాబా నాకే ఇన్ని కష్టాలా, నాకే ఇన్ని బాధలా, నాకే ఇన్ని సమస్యలా, ఈ కష్టాల నుంచి నేను ఎప్పుడు బయటపడాలి, నేను ఏది చేసినా కానీ లేదా నేనేదైనా చెయ్యాలి అనుకున్నా కానీ నాకు ఎందుకు కలిసి రావటం లేదు, నాకు ఏదైనా చెయ్యాలి అనిపించి చాలా ఆశగా ఉంటుంది, కానీ అది చేస్తే ఖచ్చితంగా నేను ఆ పనిలో విఫలమే అయిపోతున్నాను, ఇదంతా కూడా నా తలరాత స్వామి అని చెప్పి ఎన్నోసార్లు కూడా బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి. అయితే నేను నీకు ఇప్పుడు ఒక చిన్న రహస్యాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. అసలు ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది, అసలు నీ బంధంలో నువ్వు తెలుసుకోవాల్సిన పెద్ద రహస్యం ఏమిటి, ఇదంతా కూడా నీకు తెలియాలి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథను విను తల్లి, జాగ్రత్తగా విను, అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక స్వామీజీ ఆశ్రమంలో కూర్చొని తను ధ్యానంలో కూర్చొని ఉంటాడు. అయితే ఆ ఊరిలో ఒక అతను ఎప్పుడూ కూడా ఇలాగే నేను ఏ పని చేసినా కలిసి రాదు, ఈ ప్రపంచంలో ఎవ్వరు పడని కష్టాలన్నీ కూడా నేనే పడ్డాను అని చెప్పి మనస్సులో బాధపడుతూ ఉండడం మాత్రమే కాకుండా తన స్నేహితులతో తన బంధువులతో ఇదే మాటని చెప్పి బాధపడుతూ ఉంటాడు. అయితే ఒకరోజు తన స్నేహితుడు ఆ యొక్క అబ్బాయి దగ్గరికి వచ్చి, వేరే స్నేహితుడు అతని దగ్గరికి వచ్చి చెప్తాడు. ఏమనంటే, ఇంతగా బాధపడుతున్నావు కదా, ఏ సమస్యనైనా సరే తీర్చడం కోసం ఆ కొండ మీద ఆశ్రమంలో స్వామీజీ ఉన్నారు, ఆయన డబ్బులు కూడా ఏమి తీసుకోరంట, ఆయన దగ్గరికి వెళ్ళి సమస్యలు చెప్పుకో, ఏం చేసినా కలిసి రావట్లేదు అని చెప్పి అంటున్నావు కదా, ఆయన పరిష్కారం చెప్తాడు వెళ్ళు అని చెప్పి పంపిస్తారనమాట. అప్పుడు అతను ఆ యొక్క స్వామీజీ దగ్గరికి వెళ్ళి అతనికి జరిగేదంతా కూడా ఆ స్వామికి వివరించి చెప్తాడు. అప్పుడు ఆ స్వామి చెప్తాడు, నాయన దూరంగా చూడొకసారి, పచ్చటి పొలాలు కనిపిస్తున్నాయి కదా, ఆ పచ్చటి పొలాలలో మొన్న నేను కొన్ని విత్తనాలను నాటాను. మొన్న అంటే ఒక నెల క్రితం కొన్ని విత్తనాలను నాటాను. ఆ విత్తనాలలో కొన్ని గడ్డి విత్తనాలు ఉన్నాయి, కొన్ని వెదురు మొక్కల విత్తనాలు ఉన్నాయి. అయితే గడ్డి విత్తనాలు ఒక 4-5 రోజుల్లోనే మొలకలు వచ్చాయి. వెదురు మొక్క విత్తనాలు ఇప్పుడు నెల గడిచిపోయి రెండో నెల కూడా వచ్చింది. అయినా కూడా వెదురు మొక్క విత్తనాలు అనేటివి బయటికి రాలేదు. అయితే నేను ఈ రెండింటికి కూడా ప్రతిరోజు నీరు పోస్తున్నాను. గడ్డి మొక్కలు వచ్చాయని చెప్పి దానికి మాత్రమే నీళ్ళు పోసి వెదురు బొంగుల యొక్క ఆ విత్తనాలు బయటికి రాలేదే ఆ మొలకలు అని చెప్పి దానికి నీరు పోయడం మాత్రం నేను అస్సలు మానుకోలేదు నాయన. ఈ రెండింటికి కలిపే నేను నీరు పోస్తున్నాను. ఇక చూద్దాం ఎప్పటికి వస్తాయో. కానీ నా స్నేహితుడు కూడా ఇలాగే చేసినప్పుడు ఆ వెదురు మొక్కల విత్తనాలు కనీసం ఒక సంవత్సరానికి అందులో నుంచి మొలకలు బయటికి వచ్చాయంట. నాది కూడా అదే ప్రయత్నం, ఖచ్చితంగా వస్తాయి. కానీ అప్పటి వరకు నేను ఓర్పుగా ఎదురు చూడాలి. నేను ప్రతిరోజు ఆ మొక్కకి ఆ విత్తనానికి సరిపడా నీటిని అందిస్తూ ఉండాలి. అప్పుడు అది భూమిలో తన యొక్క మట్టి సాంద్రతకు ఆ యొక్క వేరు ఎంతవరకు పాకగలదు, ఆ మట్టిని తనకి అనుకూలంగా ఎలా మార్చుకోవాలి, ఆ మట్టిలో ఏదైతే వదిలితే అంటే ఆ విత్తనం కూడా ఒక ప్రక్రియ అనేది మట్టిలో జరుపుకుంటుంది. అదంతా కూడా చేసుకొని తను ఒక ఆ మొక్క బలంగా పెరగడానికి ఆ యొక్క భూమిని సిద్ధం చేసుకున్న తర్వాతే ఆ వెదురు మొక్క విత్తనం అనేది బయటకి వస్తుంది. ఇలా బయటకి రాలేదని చెప్పి నా ఓర్పును, నా యొక్క శ్రమని నేను ఏమాత్రం కూడా వదలను నాయన అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు ఇదంతా విన్న తర్వాత, స్వామి మీరు చెప్పాలి అనుకుంటుంది ఏంటో నాకు ఇప్పుడు అర్థమైపోయింది. నిజంగానే చిన్న చిన్న కష్టాలను చూసి నేను చాలా భయపడిపోయాను. ఏదైనా ఒక పని చేసినప్పుడు దానిని ఒక్కరోజు మాత్రమే చేసి నాకు ఫలితం రాలేదు అని చెప్పి రెండో రోజు ఆ పనిని నేను వదిలేసేవాడిని. ఇప్పుడు నాకు అర్థమైంది, ఒకసారి అందులో ఫెయిల్ అయ్యాను అంటే మళ్ళీ కష్టపడాలి, మళ్ళీ రెండోసారి ఫెయిల్ అయ్యాను అంటే మళ్ళీ కష్టపడాలి. ఇలా కష్టపడుతూ కష్టపడుతూ ఉంటే ఖచ్చితంగా నాకు విజయం వస్తుంది కదా స్వామి అని చెప్పి చిన్న పిల్లవాడిలాగా అతను ఆ స్వామీజీ ముందు అడుగుతాడు. కేవలం కష్టపడడం మాత్రమే కాదు నాయన, జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలు అనేటివి నిన్ను సిద్ధపరచడానికి, నిన్ను మానసికంగా దృఢంగా మార్చడానికి, నువ్వు చిన్న చిన్న వాటికి బెంబేలెత్తిపోకుండా మాటలు కానీ, చేష్టలు కానీ, పనులు కానీ, నీ యొక్క చుట్టూ పరిస్థితులను కానీ బలంగా మార్చుకోవడం కోసం, ఒక మనిషిని మనిషిగా తీర్చిదిద్దడం కోసం కష్టాలు అనేటివి వారి జీవితాలలో అడుగు పెడుతూ ఉంటాయి. కనుక కష్టాలను చూసి భయపడకూడదు.
ఇక భగవంతుడు ఎవరి నుదుటి మీద నువ్వు ధనవంతుడిగా పుట్టు, నువ్వు ధనవంతుడిగా చనిపో, నువ్వు పేదవాడిగా పుట్టు, నువ్వు పేదవాడిగా చనిపో అని చెప్పి ఎవరి నుదుటి మీద రాయడు. వారి యొక్క తెలివితేటలను బట్టి మాత్రమే వారి యొక్క ఆ అదృష్టపు గడియలు అనేటివి వేచి ఉంటాయి. ఆ అదృష్టపు గడియలలో వారు ఇది నాకు అదృష్టం కలిసి వచ్చే సమయం అని చెప్పి తెలుసుకొని దానికి తగ్గట్టు కృషి చేసి వారు అదృష్టవంతులుగా మారుతారు. కనుక వీటన్నిటిని కూడా మనసులో పెట్టుకొని పట్టుదలగా ఓర్పుగా కష్టపడి పనిచేస్తే ఎందులోనైనా కానీ ప్రతి మనిషి విజయాన్ని సాధిస్తాడు. ఈ మనుషులు కొంచెం వాటికి భయపడిపోతూ ఉంటారు. కొంచెం ఎత్తు మీద వారిని చూసి వీరే అదృష్టవంతులని చెప్పి అనుకొని ఉంటారు. కానీ నిజానికి అందరూ అదృష్టవంతులే. వారి సమయానుకూలతను బట్టి సమయస్ఫూర్తిగా పనిచేసేవాడే నిజమైన అదృష్టవంతుడు నాయన. తల్లి, ఇప్పుడు నీకు అర్థమైంది కదా నీ యొక్క అదృష్టం కూడా ఎంత బాగుందో అని చెప్పి. ఇక నీ బంధం గురించి నువ్వు తెలుసుకోవాల్సిన పెద్ద రహస్యం చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ యొక్క రహస్యం తెలియాలి అంటే గనక ఈ చిన్న కథ వినమ్మ. నీకు ఈ రహస్యంలో ఉండే ఆంతర్యం ఏంటో పూర్తిగా అర్థమవుతుంది. ప్రతిరోజు కూడా నీ బంధానికి నీకు ఎప్పుడు కూడా ఇంట్లో తరచుగా గొడవలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఈ గొడవలు అనేటివి కూడా కారణం అతనే అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉంటావు. అతను మాత్రం ఈ గొడవలన్నిటికీ కారణం నువ్వేనని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇలా ఒకరికి మించిన ఒకరు అహం అంటే ఈగో ఉంటుంది కదా, ఆ ఈగో అనేది ఒకరికి ఒకరు ఏ మాత్రం కూడా తగ్గకుండా పెంచుకుంటూ వెళ్ళడం వలన ఇంట్లో తరచుగా గొడవలు అనేటివి ఏర్పడుతూ ఉన్నాయి. అయితే తల్లి, నువ్వు చెప్పే మాట ఏంటి అంటే, అతను నన్ను ఏ మాత్రం కూడా అర్థం చేసుకోడు బాబా, అతను నన్ను ప్రేమగా చూసుకోడు బాబా, అతను నన్ను ఇష్టపడడు బాబా. ఇవన్నీ కూడా అతని మనసులో లేనప్పుడు, అసలు ప్రేమ అనేది లేనప్పుడు నన్ను పెళ్లి చేసుకొని నన్ను ఇంటికి తీసుకొని వచ్చి ఇద్దరు బిడ్డల్ని కని ఇప్పుడు నాతో ఇలా ఉండడం ఎంతవరకు సరైనది బాబా? అందరూ నా వయసు వాళ్ళు చాలామంది చాలా ఆనందంగా వారి భర్తలతో జీవితాన్ని గడుపుతున్నారు. కానీ నేను మాత్రం ప్రతిరోజు కూడా కష్టాలు పడుతూ ఉన్నాను. ఒక ఒంటరి జీవితాన్ని భర్త ఉండి కూడా అనుభవిస్తున్నాను అని చెప్పి ప్రశ్నించవచ్చు. ఇక అంతేకాకుండా నా భర్తకు ఎన్నో చెడు వ్యసనాలు కూడా ఉన్నాయి బాబా, మద్యం ఇంకా అంతేకాకుండా చెప్పుకోలేని కూడా ఎన్నో ఉన్నాయి బాబా అని చెప్పి ఎన్నో నువ్వు నాకు చెప్తూ ఉంటావు. తల్లి, అన్నింటినీ కూడా ఆలకిస్తూనే ఉన్నాను. కనుకనే నీ యొక్క బంధం గురించి రహస్యాన్ని చెప్పడానికి వచ్చాను. బిడ్డ, ఈ చిన్న కథను మీకు పూర్తిగా తెలుస్తుంది. ఒక ఊరిలో ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమంలో ఎంతోమంది శిష్యులు ఉంటారు. ఆ శిష్యులందరిలో కూడా ఒక శిష్యుడు చాలా వ్యతిరేకంగా చాలా డిఫరెంట్గా ఉంటాడు. అతను ప్రతిరోజు అందరితో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. అందరితో ఉపయోగం ఉన్నా మాట్లాడతాడు, పని ఉన్నా మాట్లాడతాడు, పని లేకపోయినా మాట్లాడతాడు. అయితే ఒకరోజు అందరి దగ్గర కూర్చొని ఏం చెప్తాడు అంటే, ఏదో మా ఇంట్లో బలవంతం మీద నేను ఈ ఆశ్రమానికి వచ్చాను, నాకు అవసరం లేదు, నాది చాలా పెద్ద కుటుంబం, చాలా ధనవంతుడైన కుటుంబం మాది, మాది డబ్బుకు ఏ లోటు లేదు, సొమ్ముకు ఏ లోటు లేదు, మా వారు తెచ్చిన నన్ను ఇక్కడ పడేశారు, అసలు నా విలువ ఏంటో తెలుసా అని చెప్పి మొదలు పెడతాడు. ఇదంతా కూడా ఆశ్రమాన్ని నడుపుతున్న గురువు గారు వింటారనమాట. ఒకరోజు శిష్యులందరినీ కూడా పిలుస్తాడు, ఇతనితో సహా. పిలిచి ఏమని చెప్తారంటే కనుక, నాయన, ప్రతి ఒక్క మనిషికి ఒక సంకల్పం ఉంటుంది, అంతేకాకుండా ఒక విలువ అనేది ఉంటుంది. ఎప్పుడైనా కానీ మనిషి నోట్లో నుంచి వచ్చే మాట చాలా అర్థంతో కూడి ఉండాలి, ఎదుటి వారికి ఉపయోగపడేలా ఉండాలి, ఎదుటి వారికి కోపం తెప్పించకుండా ఉండేదై ఉండాలి, ఎదుటి వారిని సంతోష పెట్టేటట్లుగా ఉండాలి. ఇలా ఉపయోగపడని మాట ఈ నాలుగు కాకుండా వ్యతిరేకంగా వారికి ఏ రకంగా కూడా ఉపయోగపడకుండా కోపానికి, ఆవేశానికి, ద్వేషానికి, స్వార్థానికి గురి చేసే మాట ఎదుటి వారితో మాట్లాడకుండా ఉంటూ మౌనంగా ఉండడమే మంచిది. నేను మీకు ఒక 15 రోజుల సమయాన్ని ఇస్తున్నాను. ఈ 15 రోజులు మీ సంకల్పించుకోండి. ఏమని అంటే కనుక, అవసరం ఉంటేనే పక్క వారితోనైనా కానీ మాట్లాడతాను, అవసరం లేకపోతే ఎవరితో మాట్లాడను అని చెప్పి సంకల్పించుకోండి. అప్పుడే మీ మనసులోకి నిజమైన జ్ఞానం అనేది ఏర్పడుతుంది, ఒక మంచి మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఈ మాటల వల్లే గొడవలు అవుతాయి, తగాదాలు అవుతాయి, లేకపోతే పెద్ద వాటికి కూడా ప్రయత్నిస్తాయి. మనిషి దెబ్బ కంటే కూడా మాటకే పదునెక్క అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు గురువుగారు చెప్పగానే అందరు కూడా మనసులో సంకల్పించుకుంటారు, అందరం కూడా ఇక నుంచి అవసరమైనప్పుడే మాట్లాడుకుందాము అని చెప్పి. ఇక అందరూ ఎవరి గదుల్లోకి వారు వెళ్ళిపోతారు. ఈ అతిగా మాట్లాడే వ్యక్తి కూడా వారి గదిలోకి వారు వెళ్ళిపోతారనమాట. అందరూ కూడా ఇలా సంకల్పించుకొని ఒక 2 రోజులు 3 రోజులు ఉంటారు. ఇలా 2-3 రోజులు ఉన్న తర్వాత అందులో కొంతమంది మాత్రం మాట మీద ఆ సంకల్పం మీద నిలబడలేక మామూలుగా మునుపటి స్థితిలో జీవిస్తూ ఉంటారనమాట. ఇతడికి 3 రోజులు గడిచిపోయిన తర్వాత పిచ్చెక్కిపోతుంది. మౌనంగా ఉంటున్నాడే కానీ మనసులో ఎన్నో రకాల మాటలు మెదడులో తిరుగుతూ ఉన్నాయి, ఎన్నో రకాల ప్రశ్నలు. ఆ మనస్సంతా కూడా మాట్లాడితే బాగుండు, మాట్లాడితే బాగుండు అనే అంత పిచ్చిగా గందరగోళంగా మారిపోయింది. గబా గబా వస్తాడు ఆశ్రమంలో గురుగారి దగ్గరికి. తనకు ఎలాగ ఉందో మొత్తం కూడా కాగితం మీద రాసి చూపిస్తాడు. చూపించి, నేను ఇక సంకల్పాన్ని వదలొచ్చా, నీలా 3 రోజులు ఉన్నాను కదా, నేను సంకల్పం మీద నిలబడినట్టేనా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ స్వామి ఏం చెప్తారు అంటే, నాయన ఉన్నది 3 రోజులే, నేను ఇచ్చింది 15 రోజులు, నువ్వు సంకల్పం మీద ఎలా నిలబడినట్లు అవుతుంది? ఇప్పుడు నువ్వు మధ్యలో వదిలేస్తే ఇంకొన్ని రోజులు ఉండు అంటే నాకు మనసులో ఇలా గందరగోళంగా చికాకుగా ఉందని కూడా చెప్తాడు.
అది కూడా చూసి, నాయన అలా అందరికీ ఉంటుంది సహజమే, దాన్ని కూడా దాటగలిగినప్పుడే మనిషి నిజమైన జ్ఞానస్థితిలోకి వెళ్తాడు అని చెప్పి చెప్తాడనమాట. ఇక తను చేసేదేం లేక ఇంకొన్ని రోజులు ఇలాగే ఉందామని చెప్పి గదిలోకి వచ్చి ఉంటాడు. ఇక కరెక్ట్గా ఒక 8 రోజులు గడుస్తుంది. 8 రోజుల తర్వాత కూడా ఇంకా పిచ్చెక్కినట్టుగా అనిపిస్తుంది. ఇక గురువుగారి దగ్గరికి వస్తాడు. గురువుగారి దగ్గరికి వచ్చి ఇలా చెప్తాడు, ఇక నేను సంకల్పాన్ని వదలొచ్చా, మేము మాట మీద నిలబట్టినట్లేనా, సరిగ్గా నేను నిండా 7 రోజులు ఉన్నాను కదా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆయన చెప్తాడు, అయ్యో 7 రోజులకే ఇలా అనుకుంటే ఎట్లా, ఎంతోమంది అడవులలో సంవత్సరాలు సంవత్సరాలు ధ్యానంలో ఉండి ప్రశాంతంగా ఉంటున్నారు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు అతను ఏమనుకుంటాడంటే, సరే నేను ఏది చేసినా కూడా ఈ గురువు గారు ఇలా అన్నట్లుగా ఉన్నారు, సో 15 రోజులు ఇలాగే ఉందామని చెప్పి అవసరమైనప్పుడు మాత్రమే గదిలోకి వచ్చి తనకు కావలసిందంతా కూడా కాగితం మీద రాసుకొని వేరే వారి దగ్గర తన యొక్క పనిని స్వీకరించుకొని తనకు మళ్ళీ గదిలోకి వెళ్ళి ధ్యానంలో కూర్చోవడం మొదలుపెట్టాడు. ఇలా 15 రోజులు గడుస్తుంది. 15 రోజులు గడిచిన తర్వాత తన మనస్సుకి ఎందుకు అనిపిస్తుంది, ఒకసారి అడవుల్లోకి వెళ్ళి ధ్యానంలో కూర్చుందాము అని చెప్పి అలా అడవుల్లోకి ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి ఆ యొక్క మహా అరణ్యంలో దట్టమైన అడవిలో అడవి మధ్యలో కూర్చొని ధ్యానంలో కూర్చుంటాడు. ధ్యానంలో కూర్చున్నప్పుడు అతడికి ఎన్నెన్నో గుర్తొస్తాయి. ఇంట్లో జరిగిన గొడవలు, తన యొక్క భార్యతో జరిగిన గొడవలు, తన యొక్క తల్లిదండ్రులతో జరిగిన గొడవలు, తోబుట్టువులతో జరిగిన గొడవలు అందరూ కూడా గుర్తించి మనసంతా కూడా గందరగోళంగా ఉంటుంది. ఇంకొంచెం దూరం నడుస్తాడు. అసలు కాకులు దూరని కాడవి అని చెప్పి చెప్తారు కదా, అలా చుట్టుపక్కల నర మనిషి మోత కూడా వినబడని చోటకి వెళ్ళి కూర్చుంటాడు. కూర్చొని మళ్ళీ ధ్యానంలో కూర్చుంటాడు. ఇక తర్వాత అలా కొన్ని రోజులు కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయన్నమాట. అతడు తన ధ్యాన ముద్రలో కూర్చొని ఉంటాడు. ఇక ఈ ఆశ్రమంలో ఉన్నవారు అందరూ కూడా ఏమనుకుంటారంటే గనక అతడు చనిపోయాడేమో, అడవిలోకి వెళ్ళిపోయాడు కదా, ఏదన్నా ఒక క్రూర జంతువు అతన్ని తినేసిందేమో అని చెప్పి అనుకుంటారు. ఇలా కొన్ని రోజులకి కొన్ని నెలలకి అతను సరిగ్గా ధ్యాన స్థితిలోకి వస్తాడు. వచ్చి ఆ చుట్టుపక్కల ఉన్న అడవిలో పక్షులు చేసే కిలకిలలు, సెల ఏటి అలజడులు, గాలి శబ్దాలు ఇవన్నీ కూడా క్లియర్గా వినిపిస్తాయి. మనసంతా కూడా ప్రశాంతంగా మారిపోతుంది. ఇలా దగ్గర దగ్గరగా ఆయన 5 నెలలు కష్టపడిన తర్వాత ఆ స్థితిలోకి అయితే వెళ్తాడనమాట. ఆ స్థితిలో నుంచి బయటకు వచ్చి మనసంతా కూడా ప్రశాంతంగా ఉంచుకొని ఆ యొక్క మనసులో ఏ అలజడి లేకుండా ఆనందంగా తన యొక్క మానసిక స్థితిని తయారవుతుంది. ఇక ఆశ్రమానికి తిరిగి వస్తాడు. ఆశ్రమంలో ఉన్న శిష్యులు, గురువుగారు అందరూ అతడు చుట్టుముడతారనమాట. చుట్టుముట్టి, నువ్వేమైనా చనిపోయామేమో అని చెప్పి అనుకున్నాము, నువ్వు ఇన్ని రోజులు అడవిలో ఏం చేశావని అంతా కూడా తెలుసుకుంటారు.
అతడు మాత్రం అవసరమైనప్పుడు ఏ సమాధానం సరిగ్గా చెప్తే ఎదుటి వారికి అర్థమైందో ఆ రీతిలో చెప్పి మళ్ళీ సైలెంట్ అయిపోయాడు. ఇదివరకు ఇలాగే ఎప్పుడు వాగుడుకాయలాగా వాగడం అయితే బాగా పూర్తిగా ఆపేస్తాడు. అతనిలో మార్పును చూసి ఆ గురువు గారు చాలా సంతోషపడతారనమాట. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పగలనుకుంటున్న మాట ఏంటంటే కనుక, తల్లి, భార్య దగ్గర భర్త అయినా కానీ, భర్త దగ్గర భార్య అయినా కానీ ఎక్కువగా మాట్లాడుకోవడం వల్లనే, ఒక చోట కూర్చొని ఎక్కువగా సమయాన్ని లేనిపోని మాటలతో గడపటం వల్లనే కానీ గొడవలు తగాదాలు అనేటివి వస్తూ ఉన్నాయి. కనుక ఇకపై నీ యొక్క బంధం విషయంలో నువ్వు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, అతిగా మాట్లాడవద్దు. అవసరమైతేనే మాట్లాడు. ఆ మాట కూడా విలువగా మాట్లాడు. అంతేకాకుండా ఆ మాట ఒక అర్థంతో ముగిసేటట్టుగా మాట్లాడు. అతను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు. ఇలా కొంచెం మాటలు అనేటివి నువ్వు తగ్గించుకున్నా, నీ బంధం తగ్గించుకున్నా ఖచ్చితంగా ఆ బంధంలో 70% గొడవలు అనేటివి తప్పకుండా తీరిపోతాయమ్మా. ఇది అక్షర సత్యం తల్లి. ఇక నువ్వు గ్రహించాల్సిన ముఖ్యమైన విషయం కూడా ఇది. లేనిపోని అంటే కారణం లేకుండా మాత్రం అస్సలు మాటలు అనేటివి నీ నోటి వెంట రాకూడదు. ఏదైనా ముఖ్యమైన కారణం, ముఖ్యమైన అవసరం, ఇది చెప్పాల్సిన విషయం అనుకుంటేనే మాట్లాడు తప్ప ఇక విడిగా మాత్రం నీ నోటి నుండి తెరవద్దు. అదే విధిగా ఈ యొక్క భర్త కూడా, అంటే ఎవరైతే ఇప్పుడు నా మాట వింటున్నారో మగవారు, వారి కూడా ఖచ్చితంగా భార్యల దగ్గర కనుక ఇలాగే చేస్తే ఖచ్చితంగా మీ మధ్య గొడవలు అనేటివి తగ్గుతాయి. అంతేకాకుండా ముఖ్యంగా భర్తలు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక, బయట ఎన్నో రకాలుగా 10 మందిలో తిరిగి వచ్చే మీకు ఇంట్లో నాలుగు గోడల మధ్య ఒంటరిగా ఉండే ఆడపిల్లకు చాలా తేడా ఉంటుంది మానసికంగా. కనుక ప్రేమగా తిన్నావా, ఆరోగ్యం ఎలా ఉంది, నీ ఒంట్లో నీ యొక్క బాగోగులు అనేటివి జాగ్రత్తగా చూసుకో, నీ తర్వాతే నాకు ఎవరైనా అని చెప్పి ఒక్క మాట మీరు చెప్పారంటే కనుక ఆ బంధం ఇంకా బలపడుతుంది. ఆ ఆడపిల్లకి ఆ మాటకు మించిన మరొక వరం అనేది ఉండదు. ఇక ఆ భర్త భగవంతుడి తర్వాత కూడా, అంటే భగవంతుడి కంటే ముందే ఆ భర్త అని చెప్పి ఆ భగవంతుడి ఆడపిల్ల అనుకుంటుంది, అందుక విలువనిస్తుంది. కనుక మెలకువలన్నీ తెలుసుకొని బంధం పట్ల బాధ్యతగా ఉంటే కనుక ఖచ్చితంగా మీ జీవితాలలో ఒక మంచి అదృష్టం అనేది కలిసి వచ్చేలా నేను చూస్తాను. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు. ఇకపై అటువంటి కష్టాలు ఏవీ లేకుండా నా ఆశీర్వాద బలంతో, నా గురు బలంతో మీ యొక్క కాపురం అనేది పచ్చగా ఆనందంగా ఉంటుంది తల్లి, నన్ను నమ్మమ్మ అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. కాబట్టి మనము ఈ సందేశం అనేది ఇన్న వాళ్ళందరికీ కూడా బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే మనం భూమిని సిద్ధం చేసుకున్న తర్వాతనే ఆ వెదురు మొక్క విత్తనం అనేది బయటికి వస్తుంది కదా. అలాగే మనం బయటికి రాలేదని ఓర్పుని శ్రమని నేను ఏ మాత్రం కూడా వదలను నాయన అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఇదంతా విన్న తర్వాత స్వామి మీరు చెప్పాలనుకున్న ప్రతి ఒక్కటి కూడా నాకు అర్థమైపోయిందని చెప్పేసి ఆ గురువు గారు చెప్తాడు కదా, ఆ విషయంలోనే ఆయన ఓకే అని చెప్పేసి అంటాడనమాట. దాన్ని ఒక్కరోజు మాత్రమే చేసి నాకు ఫలితం రాలేదు అంటే మాత్రం రాదు, రెండవ రోజు ఆ పనిని వదిలేయకూడదు అని చెప్పి బాబాగారు చెప్పారు. అందులో ఫెయిల్ అయ్యాము అంటే కనుక మనం కష్టపడాలి, మళ్ళీ రెండోసారి కూడా ఫెయిల్ అయ్యామంటే మళ్ళీ కష్టపడాలి. ఇలా కష్టపడుతూ కష్టపడుతూ ఉంటేనే ఖచ్చితంగా విజయం వస్తుంది కదా స్వామి అని చెప్పి చిన్న పిల్లవాడిలాగా అతడు ఆ స్వామీజీ ముందు అడుగుతాడు. కేవలం కష్టపడడం మాత్రమే కాదు నాయన, జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఈ కష్టాలు అనేటివి నిన్ను సిద్ధపరచడానికి, నిన్ను మానసికంగా దృఢంగా మార్చడానికి, నువ్వు చిన్న చిన్న వాటికే బెంబేలెత్తిపోకుండా మాటలు కానీ చేష్టలు కానీ పనులు కానీ నీ యొక్క చుట్టు పరిస్థితులను కానీ బలంగా మార్చుకోవడం కోసం, నీ యొక్క మనిషిని మనిషిగా తీర్చిదిద్దడం కోసమే కష్టాలనేటివి వారి జీవితాలలో అడుగు పెడుతూ ఉంటాయి. కనుక కష్టాలన్నీ చూసి భయపడకూడదు. ఇక పనుల విషయానికి వస్తే భగవంతుడు ఎవరి నుదుటి మీద నువ్వు ధనవంతుడిగా పుట్టు, నువ్వు ధనవంతుడిగా చనిపో, పేదవాడిగా పుట్టు, నువ్వు పేదవాడిగా చనిపో అని చెప్పి ఎవ్వడి నుదుటి మీద రాయడు. వారి యొక్క తెలివితేటలను బట్టి మాత్రమే వారిని యొక్క రాతను రాస్తాడు.